Pan India star Prabhas మరో భారీ చిత్రంతో అలరించడానికి సిద్ధమవుతున్నాడు. హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ సినిమా రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ జరుపుకుంటుంది. భారీ యాక్షన్ సీక్వెన్స్ తో ఈ సినిమా మాస్ ఆడియన్స్ ను ఆకట్టుకున్నది.
ప్రభాస్ అభిమానులకు శుభవార్త. హను రాఘవపూడి రూపొందిస్తున్న ఫౌజీ చిత్రం హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటుంది. ప్రస్తుతం ఓ భారీ టింబర్ డిపో సెట్లో కీలక యాక్షన్ ఎపిసోడ్ను తెరకెక్కిస్తున్నారు. ఈ సన్నివేశం సినిమాలో హైలైట్గా నిలవనుందని, మాస్ ఆడియన్స్ కు థ్రిల్లింగ్ అనుభవాన్ని అందిస్తుందని చిత్ర యూనిట్ తెలిపింది. ఈ చిత్రంలో కొత్త హీరోయిన్ ఇమాన్వి పరిచయం కానుంది. విశాల్ చంద్రశేఖర్ సంగీతం సమకూరుస్తుండగా మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. ఇప్పటికే the Raja Saab చిత్రంతో బిజీగా ఉన్న ప్రభాస్ ఫౌజీతో మరోసారి బాక్సాఫీస్ను షేక్ చేయడానికి సిద్ధమవుతున్నాడు.
tollywood దర్శకుడు శ్రీను వైట్ల కొత్త ప్రాజెక్టుతో సిద్ధమవుతున్నాడు. విశ్వం నిరాశపరిచిన కామెడీ ఎంటర్టైనర్తో మరోసారి అలరించేందుకు రెడీ అయ్యారు.
కామెడీ చిత్రాలతో tollywood లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న శ్రీను వైట్ల మరో సినిమాకు సిద్ధమవుతున్నారు. విశ్వం బాక్సాఫీస్ వద్ద ఆశించిన విజయం సాధించకపోయినా ఆయన ఆత్మవిశ్వాసం మాత్రం తగ్గలేదు. తాజాగా కొత్త కథతో మరో హిట్ కొట్టేందుకు శ్రీను వైట్ల ప్లాన్ చేస్తున్నారు. ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మించనుంది. వైట్ల స్టైల్లోని కామెడీ ఎంటర్టైన్మెంట్తో పాటు కొత్తదనం జోడించి ప్రేక్షకులను ఆకట్టుకోవాలని ఆయన భావిస్తున్నారు. ఈ సినిమాలో హీరో ఎవరన్నది ఇంకా రివీల్ కానప్పటికీ సినీ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. గతంలో వెంకీ, దూకుడు, ఢీ లాంటి బ్లాక్ బస్టర్లు అందించిన వైట్ల ఈ సినిమాతో మరోసారి సక్సెస్ ట్రాక్ పైకి రానున్నారా అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
మాస్ మహారాజ్ రవితేజ మరోసారి తన స్పీడ్తో అభిమానులను అలరించేందుకు సిద్ధమయ్యారు. కిషోర్ తిరుమల దర్శకత్వంలో కొత్త సినిమా పట్టాలెక్కనుంది. ఈ చిత్రంలో కిలాడి బ్యూటీ మరోసారి రవితేజతో జోడీ కట్టనుంది.
మాస్ మహారాజు రవితేజ తన ట్రేడ్ మార్క్ ఊపుతో మరో సినిమాతో రాబోతున్నారు. దర్శకుడు కిషోర్ తిరుమలతో కలిసి కొత్త ప్రాజెక్టును అనౌన్స్ చేసిన రవితేజ షూటింగ్ పనులను కూడా వేగంగా పూర్తి చేస్తున్నారు. ఈ చిత్రంలో ఇద్దరు హీరోయిన్లు ఉండగా వారిలో ఒకరు ఖిలాడి సినిమాతో రవితేజ సరసన ఎంట్రీ ఇచ్చిన డింపుల్ హయాతి. మరోసారి ఈ జోడీ స్క్రీన్ పైన సందడి చేయనుంది. ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్ పై నిర్మితమవుతున్న ఈ చిత్రం వచ్చే సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే డింపుల్ హయాతి ఈ ప్రాజెక్టులో ఉన్నారనే విషయంపై అధికారిక ధృవీకరణ రావాల్సి ఉంది. రవితేజ ఫ్యాన్స్లో ఈ సినిమాపై ఇప్పటికే అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. మరి ఈ కొత్త జాతర ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.
నువ్వు కళ్ళతో.